పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రంలో గల గిరిజన సంక్షేమ గురుకుల బాలుర కళాశాలలో మెగా పేరెంట్స్ అండ్ టీచర్స్ ఆత్మీయ సమావేశ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ మేరకు ప్రధానోపాధ్యాయులు డి లక్ష్మణరావు ఆధ్వర్యంలో జరిగిన పేరెంట్స్ అండ్ టీచర్స్ ఆత్మీయ కలయిక కార్యక్రమంలో పాఠశాల విద్యార్థులు తయారు చేసిన సైన్స్ ఫేర్ ఎగ్జిబిషన్ మరియు పుస్తక ప్రదర్శన, డ్రాయింగ్స్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ పాఠశాలలో విద్యార్థులకు ఉన్నతమైన విద్యను అందిస్తున్నామని, అలాగే పదవ తరగతి విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ వంద రోజుల ప్రణాళికను అమలు చేస్తూ వారి పరీక్షలకు సన్నద్ధం చేస్తున్నామని తెలిపారు. విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ వహించి క్రమశిక్షణ, చదువు, చదువుతో పాటు కల్చరల్, స్పోర్ట్స్ లో కూడా విద్యార్థులు రాణించాలనేదే మా యొక్క ధ్యేయమని, అదే రీతిలో తీర్చిదిద్దుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలోని M E O Chinna Tirupati, M P T C Ashwini, S I Neelakantha, S P S M C chairman Kiran Kumar, ఉపాధ్యాయులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రావుని. ఈ మెగా పేటీ పీటీఎం మూడోసారి మూడో సంవత్సరం జరుపుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా మనము హాజరైనటువంటి మన తల్లిదండ్రులను చూస్తే గతం కంటే మనకి ఇప్పుడు పాఠశాలతోటి అనుబంధమైనటువంటిది తల్లిదండ్రులకు పెరిగింది. అలాగే ప్రతి ఒక్క అంశం పైన కూడా ప్రతి కార్యక్రమానికి పైన కూడా వాళ్ళు ఎంతో ఉత్సాహంతో పాల్గొనడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఈ సంవత్సరం అయితే ప్రత్యేకంగా మనం చేసేటటువంటి ఈ కార్యక్రమంలో ఆ ఎగ్జిబిషన్ అన్నటువంటిది ప్రదర్శించడం జరిగింది. మా దగ్గర ఉన్నటువంటి ఏటీఎల్ ల్యాబ్లో ఉన్నటువంటి పిల్లలు తయారు చేసినటువంటి సైన్స్ ప్రాజెక్ట్స్ కానివ్వండి, అలాగే మా దగ్గర మన మన దగ్గర ఉన్నటువంటి ఫిజికల్ సైన్స్ ల్యాబ్ సెపరేట్గా ఉంది, బయాలజికల్ సైన్సెస్ ల్యాబ్ సెపరేట్గా ఉంది. అలాగనే మనకు వొకేషనల్ ల్యాబ్స్ ఉన్నాయి, కంప్యూటర్ ల్యాబ్, అలాగే ఎలక్ట్రానిక్స్ ల్యాబ్ ఉంది. వీటన్నింటిలో కూడా విద్యార్థులు యొక్క ప్రాజెక్ట్స్ అన్నింటినీ కూడాను పిల్లలు పిల్లల పేరెంట్స్ కూడా తెలుసుకొని వాటి పట్ల కూడా చాలా సంతృప్తి వ్యక్తం చేశారు. అలాగే డ్రాయింగ్స్, ఆర్ట్ ఎగ్జిబిషన్స్ కానివ్వండి, గ్రంథాలయానికి సంబంధించిన పుస్తకాల ప్రదర్శన, వీటన్నిటి వలన కూడాను పాఠశాలలో గవ ప్రభుత్వ పాఠశాలల్లో ఇంత పెద్ద ఎత్తున విద్యా ప్రయోజనాల కోసం, విద్యార్థుల యొక్క ప్రగతి కోసం తీసుకున్నటువంటి చర్యల పట్ల తల్లిదండ్రులు చాలా ఆనందంతో, సంతృప్తితోటి ఉన్నారు. ఈ విషయాన్ని అందరికీ తెలిసి తెలియజేయడం జరిగింది, తెలియజేయడం జరుగుతుంది. ఇది ఇలాంటి వాతావరణము, ఈ ప్రయత్నమైనటువంటిది విద్యాశాఖ పరంగా ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రయత్నం అయితే అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. అదే అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి తల్లిదండ్రులు, ఇప్పుడు టెన్త్ క్లాస్ పిల్లలు ఉన్నారు, పదవ తరగతి పిల్లలు, పదవ తరగతి పిల్లలకి వాళ్ళ యొక్క విద్యా ప్రమాణాలు పెంచడానికి క్వాలిటీ ఎడ్యుకేషన్, క్వాలిటీ మార్క్స్ కూడా క్వాలిటీ మార్క్స్ ఉండాలి. ఆ విధంగా పరీక్ష విధానంలో మార్పులతో పాటు ఈ ఇప్పుడు వాళ్ళకి వంద రోజుల ప్రోగ్రామ్ని ప్రవేశపెట్ట రెడీ చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క విద్యార్థి కూడాను మంచి మార్కులతో పాస్ అవ్వాలన్నటువంటి ఒక ధ్యేయంతో అదనపు క్లాసులైన అదనపు క్లాసులతో పాటు.